నమస్కారం అండి. నా పేరు శ్రీనివాస్. మా ఫాదర్ పేరు మాధవరావు గారు. మా నిజాంపట్నం, గుంటూరు జిల్లా. మా ఫాదర్ సైకిల్ మీద నుంచి కింద పడిపోవడం వల్ల ఎడమకాలి హిప్ జాయింట్ బోను ఇరిగిపోయింది. దానికోసమని రెండు మూడు హాస్పిటల్ తిరిగాము. వారు హార్ట్ ప్రాబ్లం కూడా మా ఫాదర్కి ఉండటం వల్ల ఏ రకమైనటువంటి భరోసా ఇవ్వలేకపోయారు. మేము చేయలేమటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. నేను కృష్ణ స్రవంతి గారిని కలిసి, ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ కృష్ణ స్రవంతి గారిని కలిసి విషయం చెప్పగా, వారు కేసును పరిశీలించి మేము చేస్తాం, తీసుకురండి, ఏం ప్రాబ్లం అని భరోసా ఇవ్వడం జరిగింది. అందువల్ల జాయిన్ చేశాము. గత 10 రోజులుగా హాస్పిటల్లోనే ఉంటున్నాము. మధ్యలో సర్జరీ చేసిన తర్వాత పూర్తిగా మాకు ముగ్గురు డాక్టర్లు అయినటువంటి ఎనస్థీషియా డాక్టర్ గారు, కార్డియాలజిస్ట్ గారు మరియు కృష్ణ శివర్ గారు అయినటువంటి బోన్ స్పెషలిస్ట్ గారు కలిసి సర్జరీని పూర్తిగా సక్సెస్ చేశారు. ఈరోజు మేము చాలా సంతోషంగా ఉన్నాము. కాబట్టి ఆదిత్య మల్టీ స్పెషల్ హాస్పిటల్ వారికి ధన్యవాదాలు.